హాయ్ హలో వ్యూవర్స్, ఈరోజు నవాబుపేట మార్కెట్లో ఆవులు ఎలా ఉన్నాయి, ఆవుల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఆవులు చూడొచ్చు, ఎలాంటి క్వాలిటీ ఆవులు వచ్చాయో. ప్రతి వారం ఈ వీడియోలు మన ఛానల్లో మంచి మంచి ఆవుల వీడియోలు తీసి పంపుతుంటాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసుకోండి. చూడొచ్చు మార్కెట్ వచ్చేసి. మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీకేమైనా హెల్ప్ కావాలన్నా నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఆ, అన్న ఆవు అమ్మనీకుందా అన్న?
అమ్మనికే ఉంది.
ఏం చెప్తున్నా రేటు?
ఒకటి అరవై వేలు చెప్తాను.
అరవై వేలా? ఎన్నో అవుతాను ఇప్పుడు ఇంతే?
ఆ రెండో ఐదు.
రెండో ఈత. పాలు ఇస్తానా?
ఎనిమిది నుండి ఆరు ఆరు నుండి ఎనిమిది లోపు వచ్చు.
ఆరు నుంచి ఎనిమిది లీటర్ల మధ్యలో ఎంత ఇవ్వచ్చా? తన్నడం పొడవడం అలాంటి ఏం అలవాటు లేవన్నా?
ఏ అలవాటు లేదు.
ఆ.
ఇప్పుడు అన్న అలవాటు లేదు.
రేట్ ఏమైనా ఫిక్సా, తగ్గుతారన్నా?
అడవు పక్కన తగ్గుదాం.
తగ్గుతారా రేట్ ఇంకా? కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఇలాంటి బ్రీడ్ ఆవులు కొనుక్కోండి. ఎందుకంటే ఇలాంటి బ్రీడ్ ఆవులు ఎండ వాన చలి తట్టుకుంటాయి కాబట్టి నష్టపోవడానికి అవకాశం అసలే ఉండదు. వీటికి మీరు కొనుక్కున్న తర్వాత కూడా ట్రీట్మెంట్ కూడా పెద్దగా అవసరం ఏం లేదు. మే- మామూలుగా మీరు గడ్డి దానా పెట్టుకుంటే సరిపోద్ది. మీరు చూస్తున్న ఆవు వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అంటారు. ఇలాంటి ఆవులు ఎండ వాన చలికి తట్టుకుంటాయి. అవగాహన ఉన్న వాళ్ళు ఇలాంటి ఆవులు కూడా కొనుక్కోవచ్చు. ఇలాంటి ఆవులు పూటకు పాలు ఎనిమిది నుంచి పది లీటర్ మధ్యలో ఎంత ఇవ్వచ్చు. మీరు చూస్తున్న ఆవు వచ్చేసి ఈయన నాలుగు రోజులు అవుతుందని చెప్తున్నారు. ఆడిపోయని పెట్టింది చూడొచ్చు. లేగని కూడా బాగానే ఉంది హెవీగా. ఆవు దగ్గర తన్నడం పొడవడం అలాంటి ఏం అలవాటు లేవు. ఆడవాళ్ళు కూడా పాలు పిండుకోవచ్చు అని చెప్తున్నారు. మీరు పొదుగు కూడా చూడొచ్చు. చాలా ఈ మార్కెట్లోకి చాలా రకాల ఆవులు వస్తుంటాయి. అలాగే ఈ వారం గిరి ఆవులు కూడా వచ్చాయి. చూడొచ్చు మీరు కూడా, రెండు ఆవులు వచ్చాయి. ఇవి- ఇవి ప్యూర్ గిరి అంటారు. దీంట్లో గిరి క్రాస్ కూడా ఉంటాయి. ఆవులు కొంచెం కొమ్ములు చిన్నగా ఉంటాయి, వీటి కొంచెం పెద్దగా ఉంటాయి. చూస్తే తెలిసిపోద్ది. చూడొచ్చు మీరు కూడా. ఈ ఆవు మీరు చూస్తున్న ఆవు వచ్చేసి ఈని రెండు రోజులు అవుతుందంట. జున్ను పాలు పూటకు నాలుగు నుంచి ఆరు లీటర్ మధ్యలో అవుతుంది అని చెప్తున్నారు. ఇంకా పది నుంచి పదిహేను సమయంలో పాలు పెరుగుతాయి అని చెప్తున్నారు. ఇప్పుడు రెండవ ఈత అయిందంట. నాలుగు పళ్ళు వేసింది ప్రజెంట్ ఇప్పటివరకు ఆవు. ఆవు తన్నడం పొడవడం అలాంటి ఏం అలవాటు లేవని చెప్తున్నారు. ఈ ఆవు వచ్చేసి సాహివాల్ జాతి అని చెప్తున్నారు. మీరు చూస్తున్న దూడ వచ్చేసి సాహివాల్ దూడ అని చెప్తున్నారు. ఇప్పటికీ రెండు పళ్ళ పైన ఉందంట. ఇంకొక ఆరు పళ్ళు వేసే వరకు దూడ హెవీగా అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ దూడ దగ్గర తన్నడం పొడవడం అలాంటి ఏం అలవాటు లేవు. చూడొచ్చు ఇక్కడ చాలా రకాల ఆవులు వస్తుంటాయి. నలభై ఐదు నుంచి లక్ష రూపాయల వరకు ఆవులు ఉంటాయి ఇక్కడ. ఈయన ఆవులు కానీ సూడావులు కానీ చాలా రకాల ఆవులు వస్తుంటాయి. చూడొచ్చు మీరు కూడా, చాలా రకాల ఆవులు ఉంటాయి ఇక్కడ. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత కూడా కొనుక్కోవచ్చు ఇక్కడ ఆవులు. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు కానీ, ఆల్రెడీ డైరీ ఫామ్ ఉంటూ ఇంకా ఆవులు కావాల్సిన వాళ్ళు కానీ మన ఛానల్ నుంచి వచ్చారనుకో తక్కువ రేట్లో ఆవులు ఇప్పడం జరుగుతుంది. మీరు ఆవు కొనుక్కున్న తర్వాత పది నుంచి పదిహేను సమయంలో ఆవుకి ఏం జరిగినా మేమే చూసుకుంటాము. మళ్ళీ మీ డబ్బులు మీకు రిటర్న్ ఇవ్వడం కానీ, మళ్ళీ ఆవును ఎక్స్చేంజ్ పెట్టుకోవడం కానీ జరుగుతుంది. ఆవును ప్రతి ఒక్కటి చెక్ చేసి దానికి ఎలా ఉంది, పండ్లు కానీ దాని శరాలు కానీ, తన్నడం పడడం ఎలాంటి అలవాట్లు అన్నీ ప్రతి ఒక్కటి చెక్ చేసిన తర్వాతనే మీకు ఆవు ఇప్పించడం జరుగుతుంది. మీకు ఏం డౌట్స్ ఉన్నా నెంబర్ ఇస్తున్నాం, కింద నెంబర్కి కాల్ చేయండి.